Welcome to my channel Himaja family. ఈరోజు సండే అండి. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఫస్ట్ పప్పుచారు చేశానండి. తర్వాత బంగాళదుంప కుర్మా చేయమంటే మా వారు బంగాళదుంప, పచ్చెనగపప్పు, ఎగ్, గుడ్లండి. ఈ కుర్మా చేశాను. మీకు కూడా వచ్చే ఉంటుంది. నా స్టైల్లో ఇలా చేశాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా అల్లం, పచ్చిమిర్చి, పెద్దఉల్లిపాయ, చిన్నుల్లిపాయ ఆ పేస్ట్ చేసి ఆయిల్ వేడైన తర్వాత దాంట్లో బాగా వేపుకోవాలండి. అది వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు, కారం, నూనె సరిపోలేదు అందుకే కొంచెం వేసానండి. నేను ఆయిల్ తక్కువే వాడతాను. అది వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు దాంట్లో వేసేయాలి. సండే అంటారు కానీ సండే కూడా రెస్ట్ ఉండదండి లేడీస్కి. టమాటాలు 3 తీసుకున్నాను, పచ్చెనగపప్పు, 5 బంగాళదుంపలు ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను కదా. ఫస్ట్ పసుపు కారం వేసేసి ఆ వేగిన అల్లం, చిన్నుల్లిపాయ, పెద్దఉల్లిపాయ, పచ్చిమిరకాయల పేస్ట్, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిరకాయలు, పెద్ద ఉల్లిపాయల పేస్ట్. తర్వాత దాంట్లో బంగాళదుంపలు కట్ చేసి ముక్కలు వేసేసి వాటిని కూడా కొంచెం సేపు ఫ్రై చేసి మగ్గనిచ్చి పచ్చెనగపప్పు కూడా వేసేయాలండి. నానబెట్టుకున్న పచ్చెనగపప్పు అది కూడా వేసిన తర్వాత పప్పుచారు ఒక పక్కన అవుతుందండి. పిల్లలేమో పప్పుచారు అడిగారు, మా వారేమో బంగాళదుంప కుర్మా చేయమని అడిగారు. మీకు కూడా వచ్చే ఉంటుందిలేండి బంగాళదుంప కుర్మా, అయినా కూడా చూపిస్తున్నాను, నా స్టైల్లో చేసి చూపిస్తున్నాను. నచ్చితే మీరు కూడా ఇలా ట్రై చేయండి, చేసుకోండి. టమాటాలు 3 తీసుకున్నాను కదండి, అది కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను. మిక్సీలో పేస్ట్ చేశాను. తర్వాత కరివేపాకు కడిగి దాంట్లో వేసేసుకోవాలండి.
అది కొంచెం సేపు బాగా మగ్గిన తర్వాత ఈ టమాటా పేస్ట్ కూడా మనం ఆ బంగాళదుంప మగ్గిన దాంట్లో వేసేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. పచ్చెనగపప్పు, బంగాళదుంప, గుడ్లు కుర్మా. అది ఉడికేటప్పుడు మిక్సీ ఇది కొబ్బరి, ధనియాల పొడి, చెక్క లవంగ గసాలు, చిన్నుల్లిపాయ అది అంతా పేస్ట్ అది పొడి చేసి పెట్టుకున్నానండి మసాలా. అది కూడా కొంచెం వేసి ఇప్పుడు కొంచెం వాటర్ పోసి కుక్కర్కి మూత పెట్టేసేయాలండి. ఈ పప్పుచారులోకి ఆమ్లెట్ వేసాను. ఇప్పుడు బాయిల్డ్ చేసి పెట్టుకున్న ఎగ్స్ దాంట్లో వేసేసేయాలండి. లాస్ట్కి వేసుకోవాలి. బంగాళదుంప, పచ్చెనగపప్పు అదంతా ఉడికిన తర్వాత సాల్ట్ వేసి లాస్ట్లో సాల్ట్ వేయాలండి. ఫస్ట్ వేస్తే బంగాళదుంపలంతా ఉప్పు అయిపోయిద్ది, ఉప్పగా ఉంటాయి. లాస్ట్లో గుడ్లు వేయాలి. గుడ్లు ఎక్కువసేపు ఉడకకూడదు కాబట్టి లాస్ట్లో, అసలు బాయిల్డ్ చేసిన ఎగ్సే కాబట్టి లాస్ట్లో వేసుకుంటే మెత్తగా బాగుంటాయి. ఇది పప్పుచారు, ఆమ్లెట్, ఈ కుర్మా రెడీ అయిపోయిందండి. బంగాళదుంప, పచ్చెనగపప్పు, ఎగ్ కుర్మా. నచ్చితే ఇలా చేసుకోండి. మాకైతే సండే ఈ కర్రీస్తో సరిపోయింది. వెల్, thanks అండి వాచింగ్. Thanks for watching అండి.